Welcome to AR TELECOM Kanekal. అన్న మా దగ్గర ఈ రోజు V50e mobile తీసుకున్నాడు. అన్న ఏం తీసుకున్నాడు, ఏ ఏ వేరియంట్ తీసుకున్నాడు, అన్నకి ఎంత పడింది, అన్నని అడిగి తెలుసుకుందాం. బ్రో, మీ పేరు?
గౌస్.
మా దగ్గర ఏం తీసుకున్నారు మీరు?
VIVO V50 mobile.
ఏ ఏ వేరియంట్ తీసుకున్నారు?
V50, 29,000.
8/128 variant. ఎంత పడింది మీకు?
29,000.
ఆన్లైన్ ప్రైస్ కి తీసుకున్నారు కదా?
Online price.
Online price కి తీసుకుంటూ మీకు ఎన్ని గిఫ్ట్లు వచ్చినాయి?
10 గిఫ్ట్లు.
అన్న మన దగ్గర V50 mobile తీసుకొని ఆన్లైన్ ప్రైస్ కి 29,000కి తీసుకుంటూ 8/128 వేరియంట్ 10 గిఫ్ట్లు మనమైతే ఇస్తున్నామండి. అలాగే మీ దగ్గర పాత మొబైల్ ఉంటే దానికి ఎక్స్చేంజ్ కూడా ఇస్తాం. మీ దగ్గర పాత మొబైల్ ఎక్స్చేంజ్ చేయాలనుకున్న వాళ్ళు మొబైల్ కండిషన్ లో ఉండి అది దానికి బాక్స్ బిల్ ఉంటే సరిపోతుంది. దానికి ఒక మంచి ప్రైస్ ఎక్స్చేంజ్ రేట్లు తీసుకుంటూ, అలాగే V50eకి దీంట్లో మనకి రెండు వేరియంట్లు వస్తాయండి, 8/128, 8/256. మీరు ఏ వేరియంట్ తీసుకున్నా ఆ వేరియంట్ కి ఎక్స్చేంజ్ రేట్ ఇస్తూ, అలాగే 10 గిఫ్ట్లు మనం అజ్యూర్ 10 గిఫ్ట్లు ఇస్తున్నామండి, ఖచ్చితమైన 10 గిఫ్ట్లు. మన షాప్ కి ఇలాంటి ఆఫర్ల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఆఫర్, ఈ మొబైల్ కొనుక్కోవాల అనుకున్న ప్రతి ఒక్కరు మన షాప్ కి విజిట్ చేసి ఈ 10 గిఫ్ట్లు తీసుకోగలరు. Thank you. మన స్టోర్ వచ్చేసి AR telecom, Ravinandana కృప బేకరీ పక్కన, ఉరవకొండ రోడ్, కనేకల్.